ఒకే ఒక చిన్న టిప్ యూజ్ చేసి ఇడ్లీ పప్పుని ఈజీగా ఈజీగా రుబ్బేసుకోవచ్చండి. అదేంటి అంటే ఇడ్లీ నూకని గట్టిగా పిండి మనం పక్కన పెట్టుకొని ఇడ్లీ రుబ్బులో కలిపేస్తాం కదా రుబ్బు నలిగిన తర్వాత. బట్ ఒక చిన్న టిప్ యూజ్ చేయండి, మీకు చాలా ఈజీగా అయిపోతుంది పని. ఎక్కువ టైం తీసుకోదు, time saving and energy saving అనమాట. ఏమీ లేదు, ఇడ్లీ నూకని బాగా కడుక్కొని పిండి గట్టిగా పిండి నీళ్లు లేకుండా పిండి ఒక ప్లేట్లో పెట్టేసుకొని మినప్పప్పు నానబెట్టుకొని రుబ్బుకుంటాం కదా. రుబ్బు బాగా మెత్తగా నలిగిన తర్వాత ఇంకొక నిమిషంలో మనం రుబ్బు తీసేస్తున్నాం అనగా ఈ నూకను మొత్తం అందులో వేసేయడమే. ఇలా వేసే ఇలా వేసేసామనుకోండి ఈవెన్గా మొత్తం రుబ్బులో అంతా కూడా మనకి నూక కలిసిపోతుంది. మనం చెయ్యి పెట్టి మొత్తం కలపాల్సిన అవసరం ఉండదు, మనం ఎక్కువ పని కూడా ఉండదు అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా దీన్ని బాక్సుల్లో తీసుకొని మనం స్టోరేజ్ చేసుకోవడమే. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ రావచ్చు, అలా వేసేస్తే నూక పిండి కలిసిపోయి మెత్తగా అయిపోదా, అప్పుడు ఇడ్లీలు ఎలా వస్తాయి అనే డౌట్ రావచ్చు. ఏమి రావు, నమ్మండి, ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇదిగో చూసారు కదా, నేను ఇలా నూక వేసిన వెంటనే ఒక్క నిమిషం ఒక రెండు మూడు రౌండ్లు తిరిగిన తర్వాత గ్రైండర్ ఆపేసాను. దానివల్ల ఏమీ అవ్వదు, ఇడ్లీలు కూడా చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంతకుముందు తిన్నదానికంటే చాలా టేస్టీగా యమ్మీగా వస్తాయి. ట్రస్ట్ మీ, కష్టంగా అవ్వాల్సిన పని చాలా ఈజీగా అయిపోద్దండి. ఖచ్చితంగా మంచి యూస్ఫుల్ టిప్ అని నేను అనుకుంటున్నాను. ఈ టిప్ మా కజిన్ నాకు చెప్పింది, నేను ఇప్పటికీ ఇదే యూజ్ చేస్తున్నాను. నచ్చితే షేర్ చేయండి.